హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నా మరదలి ప్రేమ కోసం ఎపిసోడ్ 56. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. రాకీ బైక్ పార్క్ చేసి రక్ష బిల్డింగ్ బ్యాక్ సైడ్ నుంచి ఫాస్ట్గా పైకి ఎక్కాడు. రక్ష పైన లేకపోవడంతో రక్ష ఫోన్కి మెసేజ్ చేస్తున్నాడు. రక్ష, నేను టెర్రస్ పైన ఉన్నాను, పైకి రా. 5 మినిట్స్ తర్వాత మరొక మెసేజ్. ఒసై, ఏం చేస్తున్నావు, రిప్లై ఇవ్వవేమిటి? ఇంకొక 5 మినిట్స్ తర్వాత మరొక మెసేజ్. వస్తావా, నన్ను కిందకి రమ్మంటావా? ఫోన్ నోటిఫికేషన్ సౌండ్ వస్తూ ఉంటే ఆన్ చేసి చూసింది రక్ష. రాకీ, ఇప్పటి వరకు నేను నీకోసం వెయిట్ చేశాను. 10కి వస్తానన్నావు, ఇప్పుడు 11:30 అవుతుంది. నాకు నిద్ర వస్తోంది, వెళ్ళిపో. ఏయ్, ఏంటే వేషాలా? నీకోసం నేను అంత దూరం నుంచి వస్తే నీకు నిద్ర వస్తోందని చెప్తున్నావా? నేను కిందకి వచ్చేస్తాను, తలుపు గట్టిగా కొట్టేస్తాను. ఆంటీ బయటికి వచ్చినా I don't care, మనిద్దరి మధ్య ఉన్నది మొత్తం చెప్పేస్తాను, వస్తున్నాను అని మెసేజ్ చేశాడు రాకీ. రక్ష నవ్వుతూ రాకీ ముందుకు వచ్చింది. ఏయ్, ఏంటే ఇక్కడే ఉండి నాకు మెసేజ్ చేస్తున్నావా? లేదు, నీ మెసేజ్ చూసి మెట్లెక్కి వస్తున్నాను. ఈలోపు నీకు నన్ను చూడాలని క్యూరియాసిటీ ఇంత బాగా పెరిగిపోయింది నవ్వుతూ అంది రక్ష. సరేరా, నీతో చాలా మాట్లాడాలి, చాలా తెలుసుకోవాలి అంటూ రక్షాని తీసుకువెళ్ళి కూర్చోబెట్టి తన ఒడిలో తలపెట్టుకుని మాట్లాడుతున్నాడు రాకీ. రాకీ తన వైపు అలాగే చూస్తుంటే కొంచెం సిగ్గుపడుతూ ముందుకు పడుతున్న ముంగురులను చెవి వెనక్కి అనుకుంటూ, ఏంట్రా మరీ అలా చూస్తున్నావు అంది రక్ష. ఎందుకో నువ్వు ఈరోజు స్పెషల్గా కనిపిస్తున్నావు, అదే చూస్తున్నాను అన్నాడు రాకీ. నేనేమీ స్పెషల్గా రెడీ అవ్వలేదు, నీకెందుకు అలా కనిపిస్తున్నానో నాకు అర్థం కావట్లేదు అంది రక్ష. ఎందుకంటే ఎప్పుడూ కోపంగా ఉండే నా డార్లింగ్ ఇప్పుడు సిగ్గుపడడం నేర్చుకుంది, అందుకనే నువ్వు మరింత అందంగా కనిపిస్తున్నావు నా కళ్ళకి అంటూ రక్ష ముంగురులను సరిచేస్తున్నాడు రాకీ. ఏమీ కాదు, నేనేమీ సిగ్గుపడట్లేదు. అవునా, చెక్ చేస్తాను ఉండు అంటూ రక్షాని దగ్గరగా లాక్కొని నుదుటి మీద ముద్దు పెట్టాడు రాకీ. ఏయ్, ఏంట్రా నువ్వు అంటూ రక్ష ఒక్కటి కొట్టింది.
ఓయ్, గట్టిగా కొట్టకుండా ఇలా చిన్నగా కొట్టి అలా నవ్వుతున్నావంటే అదేంటి, సిగ్గుపడడం కాదా? ఒక్కసారి ఫోటో తీసుకుంటానే, ఈ ఎక్స్ప్రెషన్లో భలే ఉన్నావు అన్నాడు రాఖీ. ఫొటోస్ వద్దని చెప్పాను కదా, వద్దు ప్లీజ్, అప్పుడప్పుడు నేను చూసుకుంటాను. వద్దు రాఖీ, నేను నైట్ డ్రెస్లో ఉన్నాను, ఎవరైనా చూస్తే బాగోదు. నా ఫోన్ ఎవరు చూస్తారు, ఎవ్వరు చూడరు, దగ్గరికి రా అని రక్ష పక్కనే కూర్చుని తనని దగ్గరగా లాక్కుని సెల్ఫీ తీసుకున్నాడు రాఖీ. వైట్ అండ్ వైట్ డ్రెస్లో సింపుల్గా చక్కగా ఉంది రక్ష. లూజ్ హెయిర్ గాలికి ఎగురుతూ ఉంది. Light rosy colour lips, lips కింద ఒక పక్కగా చిన్న పుట్టుమచ్చ. కన్ను ఆర్పకుండా అలాగే చూస్తున్నాడు రాఖీ. రాఖీ తన వైపు అలా చూస్తుంటే కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతూ, చూస్తే చూడని, ఏమైంది, ఎప్పటికైనా నేను పెళ్లి చేసుకునేది వీడినే కదా అని మనసులో అనుకుంటూ తనలో తానే సిగ్గుపడుతూ తాను కూడా రాఖీ వైపు చూసి చూడనట్టు చూస్తోంది. సింపుల్గా నైట్ డ్రెస్ వేసుకుని చక్కగా హెయిర్ దువ్వుకుని వచ్చాడు. పర్ఫ్యూమ్ స్ప్రే చేసుకోవడం వల్ల మంచి వాసన వస్తోంది. రాఖీ, నువ్వు పర్ఫ్యూమ్ స్ప్రే చేసుకుని నా దగ్గరికి వచ్చావా? హా, అవును, నీ దగ్గరికి వచ్చేటప్పుడు చక్కగా షవర్ చేసి డ్రెస్ చేసుకుని నీట్గా వస్తాను. నువ్వంటే ఫ్రెష్ రోజెస్ లాగా ఎప్పుడూ నిగనిగలాడుతూ ఉంటావు. అది నీకు గాడ్ ఇచ్చిన గిఫ్ట్ అమ్మా. మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు ఆఫీస్లో వర్క్ చేసినా అదే ఫ్రెష్నెస్ చాలాసార్లు అబ్జర్వ్ చేశాను నవ్వుతూ అన్నాడు రాఖీ. చాలు చాలు చెప్పింది. ఎందుకు కావాలని పొగుడుతున్నావు కదా? నిజం చెప్తే నమ్మవే అంటే నేనేమీ నీకు కాంప్లిమెంట్స్ ఇవ్వట్లేదు. సరే, ఫస్ట్ టైం నన్ను చూసినప్పుడు నీకేమనిపించింది అడిగాడు రాఖీ. ఏమనిపిస్తుంది? ఫస్ట్ టైం నిన్ను అప్పు తన ఫ్రెండ్గా ఇంట్రడక్షన్ చేశాడు. నిన్ను చూసినప్పుడు చక్కగా కోటు వేసుకుని బాగానే ఉన్నావు, పర్వాలేదు, ఇల్లు అద్దెకివ్వచ్చు అనుకున్నాను. నెక్స్ట్ డే ఇల్లంతా చెత్త చెత్త చేస్తుంటే కొంచెం కోపం వచ్చింది. నీ చేతే క్లీన్ చేయించాను కదా, మర్చిపోయావా అంది రక్ష చిరునవ్వుతో. లేదే రాక్షసి, నువ్వు పెట్టిన స్టాడిజం మొత్తం గుర్తుంది నవ్వుతూ అన్నాడు రాఖీ. నార్మల్ ఫీలింగ్స్ కాదే, అబ్బా అనిపించే ఏదైనా ఫీలింగ్ ఉంటే చెప్పవే ప్లీజ్ మరొక్కసారి అడిగాడు రాఖీ. ఆఫీస్లో నువ్వు నా బాడీ గురించి మాట్లాడినప్పుడు కొంచెం నాకు తెలియకుండానే నీకు అట్రాక్ట్ అయ్యాను.
నా ముందు నిలబడి మాట్లాడడానికే భయపడే వాళ్ళని చాలామందిని చూశాను. అమ్మో ఈ పిల్ల చాలా డేంజర్ అని నాపై క్రష్ ఉన్నా కూడా దొంగచాటుగా చూసేవాళ్ళని చూశాను. కానీ నీలాగా ఎవరూ స్ట్రైట్గా వచ్చి I love you చెప్పలేదు, ఇంక్లూడియంట్ కార్తీక్ కూడా. నువ్వైతే ఆఫీస్లో జాయిన్ అయిన 1 వీక్లోనే రక్ష I love you అని చెప్పేశావు. నిన్ను కొడదామంటే నువ్వు నాకంటే స్ట్రాంగ్గా ఉన్నావు. కొట్టినా తిట్టినా చాలా లైట్ తీసుకుంటూ కూల్గా నవ్వుతూ మాట్లాడేవాడివి. ఏం చేయాలో అస్సలు అర్థమయ్యేది కాదు. హెవీ వర్క్ ఇచ్చి నిన్ను పారిపోయేలా చేద్దామనుకున్నాను. కానీ నువ్వు పట్టు వదలని విక్రమార్కుడిలాగా మార్నింగ్ అయ్యేసరికి కంప్లీట్ చేసి చూపించావు. అందరికీ క్లాస్ ఇచ్చే నాకు నువ్వు క్లాస్ ఇచ్చావు. శారీ కట్టుకుని వస్తే చంపేస్తాను, నడుము మీద పుట్టుమచ్చ కనిపిస్తోంది అంటూ నా గురించి నాకే చెప్తున్నావు అస్సలు భయం లేకుండా. ఆఫీసులో ఒకడు నా గురించి వల్గర్గా మాట్లాడాడని గొడవ పెట్టుకున్నావు. ఆ రోజు నుంచి నీ మీద చిన్నగా నాకు అట్రాక్షన్ స్టార్ట్ అయ్యింది, నాకే తెలియకుండా. చిన్నగా ఫ్రెండ్స్గా మారాము. ఏదేదో జరిగిపోయింది. ఎంతగా అట్రాక్ట్ అయ్యానంటే ఒక్కరోజు నీతో మాట్లాడకపోయినా ఉండలేకపోయేదాన్ని. ఫైనల్గా ఆ రోజు నువ్వు నాకు హెల్ప్ చేయడం, అపార్థం చేసుకుని నేను నిన్ను కొట్టడం, నీ తప్పు లేదని నేను రిలీజ్ అవ్వడం, చిన్న చిన్నగా ప్రేమ స్టార్ట్ అయిపోయింది. చెప్పాలని అనిపించినా నీకు చెప్పలేకపోయేదాన్ని. నిజంగా చెప్పాలంటే ఫస్ట్లో నాకే తెలీదు. కానీ నువ్వు ఆ రోజు మీ ఫ్రెండ్ శాంతి గారితో ఫ్రాంక్ కాల్ చేసి మాట్లాడినప్పుడు చాలా బాధ, కోపం అన్నీ వచ్చేసాయి. తట్టుకోలేకపోయాను. అప్పుడు తెలిసింది నాకు నువ్వంటే ఎంత ఇష్టమో. I love you Rakhi అంది రక్ష రాఖీని దగ్గరగా తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టుకుంటూ. రక్ష ఇంకొకటి పెట్టవా ప్లీజ్ అడిగాడు రాఖీ. రక్ష నవ్వుతూ రాఖీకి మరొక ముద్దు పెట్టింది. నీ లిప్స్ టచ్ చేస్తుంటే నాకు గూస్ బంప్స్ వస్తున్నాయి అన్నాడు రాఖీ లేచి కూర్చుని రక్షాకి దగ్గరగా జరుగుతూ. అర్థమవుతోంది నాకు నిన్ను చూస్తుంటే నవ్వుతూ రాఖీ దగ్గర దగ్గరికి వస్తుంటే కొంచెం కొంచెం దూరం జరుగుతోంది రక్ష. దూరం జరగకే, చలిగా ఉంది, దగ్గరికి రా అంటూ రక్ష నడుము మీద చెయ్యి వేసి దగ్గరగా తీసుకున్నాడు రాఖీ. ఏయ్ రాఖీ, నాకు చెక్కిలిగిలి వస్తోంది, టచ్ చేయకు అంటూ చెయ్యి తీసేస్తోంది రక్ష. రక్ష, ఇక నుంచి నైట్ శారీ కట్టుకోవే, చూడాలని ఉంది, చాలా రోజులవుతుంది కదా అన్నాడు రాఖీ.
అదేంటి, నీకు చీర ఇష్టం ఉండదు కదా? ఎవరు చెప్పారు? నాకు చీరలో నిన్ను చూడడం అంటే భలే ఇష్టం. నువ్వు నాకు మాత్రమే అలా కనిపించాలి అనుకుంటున్నాను. అందరూ చూస్తే తట్టుకోలేనే అన్నాడు రాఖీ. అమ్మో, నువ్వు కనిపించావు కానీ చాలా జలస్ ఉందిరా నీకు అంది రక్ష. ఆఫ్కోర్స్ నువ్వు నా పిల్లవి, నాకు మాత్రమే అలా కనిపించాలి. ఎవడో ఒకడు నిన్ను చూసి కమెంట్ చేస్తే నేను తట్టుకోలేను డార్లింగ్ అన్నాడు రాఖీ. సో ఇప్పుడు నేను చీర కట్టుకోవాలా? పర్వాలేదు, నైట్ డ్రెస్లో అయినా కూడా నడుము చూడవచ్చేమో అంటూ బ్యాక్ సైడ్ నుంచి షర్ట్ లోపలికి చెయ్యి పెడుతున్నాడు రాఖీ. చెంపా పగులుద్ది అంటూ రాఖీకి కొంచెం దూరంగా జరిగి ఒక్కటి కొట్టింది రక్ష. నీకు చెప్పాను కదా డార్లింగ్, కొట్టుకునే ప్రోగ్రాం మరొక రోజు పెట్టుకుందామని. ఇప్పుడు టైం వేస్ట్ చేయకు, దగ్గరగా రా అంటూ రక్ష చెయ్యి పట్టుకుని దగ్గరికి తీసుకున్నాడు రాఖీ. బాబోయ్, నువ్వేంటి ఇంత స్పీడ్గా తయారయ్యావు? మాట్లాడడానికే ఆలోచించేవాడివి కదా, ఏమైందిరా నీకు, పిచ్చి పట్టిందా అంది రక్ష. అవునే, పిచ్చి పట్టింది, నువ్వే తగ్గించాలి అన్నాడు రాఖీ. ఆహా, తమ పిచ్చికి మెడిసిన్స్ ఏమివ్వాలో అంది రక్ష. మీ ఇష్టం డాక్టర్ గారు, ఏ మెడిసిన్ ఇచ్చినా పర్వాలేదు. యాంటీబయాటిక్ ఇంజెక్షన్గా ఒక హగ్ ఇవ్వండి. ఈ ఫ్రస్ట్రేషన్ పోవడానికి ఒక లిప్ కిస్ ఎనర్జెటిక్ టాబ్లెట్ ఇవ్వండి. ఇంకా పవర్ఫుల్ టాబ్లెట్ ఏది ఇచ్చినా పర్వాలేదు, అన్నిటికీ రెడీగా ఉన్నాను అన్నాడు రాఖీ రక్షాని దగ్గరగా తీసుకుంటూ బుగ్గలపై ముద్దులు పెడుతూ. అబ్బా వదలరా బాబు, ఈరోజు నీకేదో అయ్యింది, ఫస్ట్ నువ్వు వెళ్ళిపోయి ఇక్కడి నుంచి, ఇక్కడుండొద్దు నువ్వు అంది రక్ష రాఖీని అతి కష్టం మీద విడిపించుకుని లేచి నుంచుని కోపంగా మాట్లాడుతూ. రాఖీ తన వైపు అలాగే చూస్తుంటే, ఏంటి నేనంటే నీకు అస్సలు భయం లేకుండా పోయింది కదా, సరే నువ్వు ఇక్కడే ఉండు, నేనే వెళ్ళిపోతాను అంటూ వెళ్తున్న రక్ష చేతిని గట్టిగా పట్టుకున్నాడు. చంపుతాను, ఎక్కడికే వెళ్ళేది, రా. రక్షాని వెళ్లకుండా గట్టిగా పట్టుకుని లాగి కూర్చోపెట్టాడు రాఖీ. తన పై పైకి వస్తుంటే ఇబ్బంది పడుతూ తన ఫేస్కి చేతులు అడ్డు పెట్టేసుకుంటూ, ఒరే ఏం చేస్తున్నావు, నాకు భయమేస్తుంది, అయినా ఏంటి ఈరోజు ఇంత రొమాంటిక్ మూడ్లో ఉన్నావు? సిచ్యువేషన్ అలా ఉందే, తలనొప్పి, బాగా ఫ్రస్ట్రేషన్ ఫీల్ అవుతున్నాను, ఒక్క ముద్దు ఇవ్వచ్చు కదా, ప్లీజ్ ప్లీజ్ అన్నాడు రాఖీ చాలా చాలా రిక్వెస్ట్గా.
ముద్దు పెట్టుకుంటే తలనొప్పి తగ్గిపోతుందా? హా, కన్ఫర్మ్గా తగ్గిపోతుంది. నీకు తెలీదా? నీలో నాలో ఉన్న స్ట్రెస్ మొత్తం తగ్గిపోతుంది. ఇద్దరిలో పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. మన ఒంట్లో ఉండే క్యాలరీస్ విపరీతంగా ఖర్చు అవుతాయి. సో చాలా యాక్టివ్గా ఉంటాము. ఇంకా కిస్ గురించి ఏమైనా చెప్పాలా? రక్ష దగ్గరికి వస్తూ అంటున్నాడు రాఖీ. రాఖీ, మనం టెర్రస్ మీద ఉన్నాము, ఎవరైనా చూస్తారు. ఏయ్, ఇప్పుడు టైం 11 అవుతుంది. ఈ టైంలో ఎవరుంటారే? ఎవడో ఒకడు ఖచ్చితంగా ఉంటాడు. మనం ఇలా పబ్లిక్గా రొమాన్స్ వద్దు, అస్సలు వద్దు అంది రక్ష. మరి ఎక్కడికి వెళ్దాం? మీ గ్రౌండ్ ఫ్లోర్లో ఖాళీగానే ఉందిగా, అక్కడికి వెళ్దామా అన్నాడు రాఖీ. గ్రౌండ్ ఫ్లోర్లో సెక్యూరిటీ వాళ్ళు ఉన్నారు, వద్దు రాఖీ. మరి ఎలా? ఆ రోజు నాకు ఎమోషనల్ అవుతూ లిప్ కిస్ ఇచ్చేసావు కదా, అప్పుడు కూడా ఇదే టైం అయ్యింది, టెర్రస్ మీదే ఉన్నాము. అప్పుడు లేని భయం ఇప్పుడెందుకు? ఇవ్వవే, అడుగుతుంటే బెట్టు చేస్తున్నావు, కొంచెం కోపంగా అన్నాడు రాఖీ. అది కాదు రాఖీ, ఆ రోజంటే ఫ్లోలో ముద్దు పెట్టేశాను, ఇప్పుడెందుకో చాలా టెన్షన్గా అనిపిస్తోంది. ఏమీ కాదు, ఆ రోజు కోపంగా ముద్దు పెట్టావు, ఇప్పుడు ప్రేమగా ముద్దు పెట్టు. ఆ రోజు నేను రియాక్ట్ అయ్యే ఛాన్స్ నాకు ఇవ్వలేదు నువ్వు. నువ్వు మాత్రమే ముద్దు పెట్టావు, నేను కాదు. ఇప్పుడు ఇద్దరం డిస్కషన్ చేసుకుని ముద్దు పెట్టుకుంటాం కాబట్టి ఇద్దరికీ బాగుంటుంది. ట్రై చేద్దామే ప్లీజ్ అన్నాడు రాఖీ చాలా రొమాంటిక్గా మాట్లాడుతూ. బాబోయ్ రాఖీ, నీలో ఈ యాంగిల్ కూడా ఉందా? ఏదో కొంచెం రొమాంటిక్ అనుకున్నాను, నువ్వేంటి ఇంత డీప్గా ముద్దు గురించి డిస్కషన్ చేస్తున్నావు? నన్ను వదలరా బాబు, నిన్ను చూస్తుంటే ముద్దుతో ఆగేటట్లు కనిపించట్లేదు, నేను వెళ్ళిపోతాను అంది రక్ష. ఒసేయ్, ముద్దు మాత్రమే తీసుకుంటాను, అంతకు మించి నేనేం చెయ్యను, ఇవ్వవే ప్లీజ్. రక్షాని దగ్గరగా తీసుకుని లిప్ కిస్ పెట్టడానికి ట్రై చేస్తున్నాడు రాఖీ. వద్దు వద్దు అంటూనే ఆఖరికి రాఖీ ఫోర్స్ చేస్తుంటే చిన్నగా మెల్ట్ అయిపోయింది రక్ష. తనని దగ్గరగా పొదువుకుని లిప్స్ అందుకున్నాడు. మొదట రక్ష సహకరించకపోయినా చిన్నగా రియాక్ట్ అవ్వడం గమనించి హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. ఇద్దరూ ఒకరి శ్వాసను మరొకరు ఎంజాయ్ చేస్తున్నారు. 5 మినిట్స్ తర్వాత రాఖీని దూరంగా తోసేసింది రక్ష. ఏయ్ ఏంటే ఇంకా అవ్వలేదు, నీ మొహం ఏంట్రా ఇది, ఎవరైనా ముద్దంటారా? నాకు అసలు ఊపిరి ఆడట్లేదు, నువ్వు కొరికేస్తున్నావు. నేను ఇలా అయితే నీకు ముద్దివ్వను, నువ్వు దొబ్బేసేయ్ అంది రక్ష. రక్ష రాఖీ యాటిట్యూడ్ చూసి కోపంగా మాట్లాడుతూ లేచి నుంచుని కిందకి వెళ్ళిపోతోంది. ఏయ్ ప్లీజ్ కాసేపు ఉండు, నేనేమి చెయ్యనులే అంటూ వెళ్తున్న రక్ష వెనకాల ఫాస్ట్గా అడుగులు వేసి చెయ్యి పట్టుకుని ఆపాడు రాఖీ. ఇద్దరూ పక్కపక్కనే కూర్చుని ఒకరి వైపు ఒకరు చూసుకుంటున్నారు. రాఖీ అదే పనిగా రక్షాని చూస్తున్నాడు. ఒరే నన్నలా చూడకురా, నీ చూపులే ఈరోజు తేడాగా ఉన్నాయి అంటూ ఇబ్బంది పడుతోంది రక్ష. రక్ష, మనం త్వరగా పెళ్లి చేసుకుందామే అన్నాడు రాఖీ. ఏ ఇప్పుడు పెళ్ళికేం తొందర, 1 ఇయర్ తర్వాత చేసుకుందాం అంది రక్ష. ఏంటి 1 ఇయరా? ఎవరాగుతారే అంతకాలం, నేను అస్సలు ఆగలేను. అయితే నాకోసం నువ్వు వెయిట్ చేయవా? ఎందుకు వెయిట్ చేయను, చేస్తాను. కానీ నువ్వు నాకు అది వద్దు ఇది వద్దు అంటూ బ్రేక్స్ వేయకుండా పెళ్ళికి ముందే అన్ని పర్మిషన్స్ ఇచ్చేస్తానంటే 1 ఇయర్ ఏమిటి, 2 ఇయర్స్ అయినా వెయిట్ చేస్తాను అన్నాడు రాఖీ రొమాంటిక్గా రక్ష వైపు చూస్తూ. You mean dating అంది రక్ష. హా అదే ఇంగ్లీష్ వాళ్ళు ముద్దుగా పెట్టుకున్న మాట, ట్రై చేద్దామా అన్నాడు రాఖీ. చంపుతాను, ఎలా కనిపిస్తున్నానురా నీకు నేను? టైం 2 అవుతుంది, ఇంక వెళ్ళవా నువ్వు? నాకు నిద్ర వస్తోంది, ప్లీజ్ వెళ్ళిపోవచ్చు కదా అంది రక్ష. ఇద్దరం ఇక్కడే నిద్రపోదాందా అన్నాడు రాఖీ. ఒరేయ్ ఆంటీ 5కి నిద్రలేస్తారు, నేను కనిపించకపోతే అంతా వెతుక్కుంటూ పైకి వచ్చేస్తుంది, ప్లీజ్ వెళ్ళరా అంది రక్ష. ఓకే డార్లింగ్ వెళ్తాను, anyway thanks for the kiss. ఒక్క ముద్దుతో నా ఫ్రస్ట్రేషన్ మొత్తం తగ్గించేశావు, మళ్ళీ రేపొచ్చి మరొక ముద్దు తీసుకుంటాను అన్నాడు రాఖీ. ఓయ్ ఏంటి తెగ రెచ్చిపోతున్నావు, రేపు నేను ఇస్తానని నీతో చెప్పానా? ఇప్పుడు మాత్రం ఇస్తానన్నావా? తీసుకోలేదు, రేపు కూడా అంతే, చిన్నగా నీకు నేను అలవాటు చేస్తానుగా అన్నాడు రాఖీ. నిన్ను చూస్తే ఎవరూ ఇంత హాట్ పర్సన్ అని అనుకోరు, చాలా కూల్గా కనిపిస్తావు, కానీ నీలో చాలా రొమాంటిక్ వేరియేషన్స్ ఉన్నాయి రాఖీ అంది రక్ష. చాలా చాలా నిదానంగా అన్నీ నీకు చూపిస్తానులే, సరేనా, బాయ్ డార్లింగ్ అంటూ నిమిషంలో బిల్డింగ్ బ్యాక్ సైడ్ నుంచి కిందికి దిగి బాయ్ చెప్పి బయలుదేరాడు రాఖీ. వెళ్తున్న రాఖీ వైపు చూస్తూ చిన్న నవ్వు నవ్వుతూ స్టెప్స్ దిగుతోంది రక్ష. నిద్రపోదామని ఎంత ట్రై చేసినా నిద్ర రావట్లేదు. రాఖీ మాటలే గుర్తుకు వస్తున్నాయి. డీప్గా మాట్లాడడం, టైట్గా హగ్ చేసుకోవడం, వద్దు అంటున్నా ముద్దు పెట్టడం, లిప్స్ టచ్ చేసుకుని జరిగిన సిచ్యువేషన్ తలుచుకుంటూ తనలో తానే తెగ సిగ్గుపడిపోతోంది. రాఖీకి కూడా చాలా చాలా రిలీఫ్గా అనిపిస్తోంది. రక్ష గురించి ఆలోచిస్తూ తనలో తానే ఇలా అనుకుంటున్నాడు, రక్ష దగ్గర ఏదో మ్యాజిక్ ఉంది, ఎంత టెన్షన్ అయినా ఈజీగా ఎగిరిపోతోంది. ఎంతమంది కిల్లర్స్ని హ్యాండిల్ చేశాను, ఎంతోమందిని ఎన్కౌంటర్ చేశాను, అప్పుడు రాని గూస్ బంప్స్ రక్ష దగ్గరికి వస్తుంటే వస్తున్నాయి. ఎవరో అంటుంటే విన్నాను, ఎంతటి మగవాడైనా ఆడవాళ్ల ముందు దాసోహమే అని. నిజమే అనుకుంటూ నవ్వుతూ బైక్ డ్రైవ్ చేస్తున్నాడు రాఖీ. ప్రతాప్ నుంచి కాల్ రావడం చూసి బైక్ పక్కకు ఆపాడు. ఈ టైంలో ప్రతాప్ కాల్ చేస్తున్నాడంటే ఖచ్చితంగా ఏదో జరిగింది అనుకుంటూ కాల్ లిఫ్ట్ చేశాడు రాఖీ. చెప్పు ప్రతాప్, ఎనీథింగ్ ఫైన్? సార్, మీరు చెప్పినట్టే చేశాను. నిన్న నైట్ మీరు అవినాష్ని ట్రీట్ చేసిన తర్వాత అతనిని హాస్పిటల్లో జాయిన్ చేశాము. కదలలేని స్థితిలో ఉన్న అవినాష్కి ఎటువంటి సెక్యూరిటీ అవసరం లేదని అవినాష్కి వినిపించేలాగా హింట్ ఇస్తూ సెక్యూరిటీ గార్డ్స్ని తీసుకుని వచ్చేశాను. దానికి రిజల్ట్ ఇప్పుడు అవినాష్ హాస్పిటల్లో నుంచి తప్పించుకున్నాడు. మీ ప్లాన్ గ్రాండ్ సక్సెస్ అయ్యింది సార్. రాఖీ అదంతా వింటూ, లేదు ప్రతాప్, ఇంకా నా ప్లాన్ సక్సెస్ అయినట్లు కాదు. వాడు వెళ్తున్న ప్రతి లొకేషన్ GPS location tracker ద్వారా మనం అబ్జర్వ్ చేయాలి. సెక్యూరిటీ ఫోర్స్ని పెంచండి. ఎప్పుడైనా మన వాళ్ళ మీద దాడి చేయవచ్చు. వాడు వెళ్తున్న లొకేషన్కి ఆపోజిట్ రూట్లో వాడికి తెలియకుండానే వాడిని ఫాలో చేయాలి. ఓకే సార్, ఆల్రెడీ మన ఆఫీసర్స్ వాడిని ఫాలో చేస్తున్నారు, అది కూడా వాడికి తెలియకుండా మీరు చెప్పినట్టు ఆపోజిట్ రూట్లోనే. సార్, మరి రక్షా మేడం, మీ అమ్మగారు అంతా సేఫ్గానే ఉన్నారా? సెక్యూరిటీ పెట్టారా సార్? అడిగాడు ప్రతాప్. వాళ్ళ ఇంటి చుట్టూ సెక్యూరిటీ ఉంది, కానీ రక్ష ఇంటి బ్యాక్ సైడ్ నుంచి పైకి వెళ్ళవచ్చు. అటువైపు కూడా సెక్యూరిటీ అరేంజ్ చేయాలి అని అనుకుంటూ ప్రతాప్ కాల్ కట్ చేసి రక్ష ఇంటి దగ్గర ఉన్న సెక్యూరిటీ గార్డ్స్కి కాల్ చేశాడు రాఖీ. రాఖీ కాల్ రాగానే లిఫ్ట్ చేసి సెక్యూరిటీ గార్డ్ లాగా రక్ష ఇంటి చుట్టూ ఉన్న ఆఫీసర్స్లో ఒకరు కాల్ లిఫ్ట్ చేసి ఎస్ సార్ అంటూ మాట్లాడుతున్నాడు. చూడండి ఆఫీసర్స్, మీరు రక్ష ఇంటి బ్యాక్ సైడ్ కూడా గస్తీ కాయండి. ఎవరైనా అనుమానాస్పదంగా కనిపించినా, అవినాష్ ఆ చుట్టుపక్కలకు వచ్చినా కదలలేని పరిస్థితికి వచ్చేలాగా ప్రాణానికి ప్రమాదం లేకుండా షూట్ చేసి నాకు వెంటనే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మీకు నేను అతని పిక్ పంపిస్తాను. వాడు ఆ పరిసరాల ప్రాంతాలలో ఎక్కడ కనిపించినా నాకు వెంటనే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఏదైనా దాడి చేయడానికి ప్రయత్నిస్తే షూట్ చేసి పడేయండి అని ఆర్డర్స్ పాస్ చేసి అవినాష్ ఫోటో సెక్యూరిటీ గార్డ్స్ అందరి ఫోన్స్కి ఫార్వర్డ్ చేశాడు రాఖీ.
This is my time. నా ఆపరేషన్ కంప్లీట్ కావడానికి ఇంకెంతో టైం లేదు. హాస్పిటల్ నుంచి తప్పించుకుని ఎస్కేప్ అయ్యాను అని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ నువ్వు తప్పించుకోలేదు. మేమే నీకు కావాలని బ్రెయిన్ వాష్ చేసి ఇలాంటి సిచ్యువేషన్కి తీసుకువచ్చాము. సరాసరి నువ్వు నీ గూటికే చేరతావు. నీ వెనుక ఉన్న అసలైన స్మగ్లర్స్ని పట్టుకునే మంచి అవకాశాన్ని నాకిచ్చావు. అస్సలు మిస్ చేయను అనుకుంటూ ప్రతాప్కి మళ్ళీ కాల్ చేశాడు రాఖీ. ప్రతాప్, లొకేషన్ అబ్జర్వ్ చేస్తున్నావు కదా? హా, చేస్తున్నాను సార్. వాడు ఇప్పుడే సిటీలోకి ఎంటర్ అయ్యాడు. ఏదో వెహికల్ ఎక్కినట్లు ఉన్నాడు సార్. చాలా స్పీడ్గా రన్ అవుతోంది వాడు వెళ్తున్న రూట్ అన్నాడు ప్రతాప్. A to Z నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉండు అని మాట్లాడుతూ స్పీడ్గా డ్రైవ్ చేస్తూ ఇంటికి చేరుకున్నాడు రాఖీ. రాఖీ ప్లాన్ పర్ఫెక్ట్గా షురూ అవుతుందా? అవినాష్ వెనకాల ఉన్న అసలు నేరస్తుడిని వాళ్ళు పట్టుకుంటారా? అవినాష్ రక్షాని టార్గెట్ చేసి ఏమైనా చేయడానికి ప్రయత్నిస్తాడా? అవినాష్ గురించి తెలియని రక్ష వాడిని ఈజీగా నమ్ముతుందా? అసలు ఈ స్టోరీలో నెక్స్ట్ ఏం అవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.